అలాగే ఆప్లో చేరి పెద్ద తప్పు చేశా అని చెప్పేసి నటి సంభావన సేథ్ కీలక ప్రకటన చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ అనేది నిజంగా స్టార్టింగ్లో, వెరీ స్టార్టింగ్లో చాలా బాగుంది దీని కాన్సెప్టు, ఆమ్ ఆద్మీ ఆ పేరులోనే ఉంది సామాన్యుడు అని చెప్పేసి, ఇది మన పార్టీ అని చెప్పి చాలామంది యువత దానికి అట్రాక్ట్ అయ్యారు.
అవును,
కానీ ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ వ్యవహరిస్తున్న విధానం, అందులో యాంటీ నేషనల్ భావజాలం కూడా ఉంది. విదేశీ దుష్టశక్తులతో కలిసి చేతులు కలుపుతున్నాడు కేజ్రీవాల్ అనే ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఎంత భయంకరంగా ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడంటే, పై పైన ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో లాగానే పై పైన పథకాలు లోలోన చాలా దారుణాలు చేస్తూ ఉంటాడు. ఇప్పటికే
ఆమ్ ఆద్మీ కంటే అవినీతి పార్టీ అని చెప్పొచ్చు. లిక్కర్ స్కామ్లో వీళ్ళ సగం మంత్రులు జైల్లోనే ఉన్నారు, ఉప ముఖ్యమంత్రితో సహా.
ఎలాగో ఈయన కూడా వెళ్తాడు, పక్కా వెళ్తాడు. ఉప ముఖ్యమంత్రికి ఎన్ని మొత్తం 8-9 శాఖలు ఉండేవాడికి.
అవును,
సో ఇట్లా మొత్తానికి ఈవిడికి జ్ఞానోదయమై బయటకు వచ్చేసారు. అదే తప్పు, దేశానికి సేవ చేయాలనుకుని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీలో చేరి ఇప్పుడు బయటకు వచ్చారు.
ఇలాంటి వాళ్ళు ఆపు ఒక చేరడం బ్లండర్ మిస్టేక్, ఆపు ఒక దరిద్రం అని చెప్తుంటే కాంగ్రెస్కు మాత్రం ఆపు నచ్చి దోస్తి కట్టింది ఢిల్లీలో. ఇప్పుడు పొత్తు ఆప్ తోటి సామాన్య జనంకి తెలిసినంత కూడా ఇలా తెలవట్లే. మరి
అక్కడ పోటీ ఇంకా పంజాబ్లో అది మరి తాను గెలిచే చోట, తనకు ఉన్నటువంటి పవర్ ఉన్న చోట తను పోటీ చేస్తాడు.
పంజాబ్లో ఏనని చెప్పింది ఆపు, ఒక్క సీటు కూడా ఇవ్వనంది. అలాంటిది ఒక జాతీయ పార్టీ, ఎప్పటి నుంచో ఉన్న పార్టీ తలొగ్గింది దాని మాటలకి.
ఆప్షన్ లేదు ఇక్కడ. ఎందుకంటే మరి ఇలాంటి నేతను పెట్టుకొని మరి ఇంకా కంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.